అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనము రాత్రి శిఖరానికి మనము ఇష్టకామేశ్వరికి అయితే టికెట్లు బుక్ చేసుకోవడానికి వెళ్ళాం కదా. ఇప్పుడు టికెట్లు అయితే మనకు కన్ఫర్మ్ అయిపోయినాయి అనమాట. సో అందులో ఇప్పుడు మనం వాళ్ళని పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాము.
మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు మనము ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనం కోసం అయితే టికెట్స్ అయితే బుక్ చేసుకోవడానికి అయితే రాత్రి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ బయలుదేరేసి లోపలికి వస్తే ఇక్కడ మనము చాలామంది మనకంటే ముందుగానే వచ్చి జాగారం అయితే చేస్తున్నారన్నమాట.
ఫారెస్ట్ చెక్ పోస్ట్ అంటారు.
సమయం వచ్చేసి ఇప్పుడు పన్నెండు గంటల ఐదు నిమిషాలు జరుగుతుంది. సో ఈ టైంకి మనం ఇక్కడ వచ్చేసి వెహికల్ పార్క్ చేసి దట్టమైన అడవి అనమాట.
మనమైతే ఇక్కడ
ఇది అడవి మధ్యలో ఒక ఏమంటారు అమ్మవారి దర్శనానికి టికెట్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క రోడ్డు పైన ఏమీ కనిపించట్లేదు. ఎంత చీకటి ఉందంటే ఎంత చీకటి ఉంది, ఎక్కడి నుంచి ఏ జంతువు వస్తుందో తెలియదు, మన అదృష్టం అది. సో మనము ముందుకైతే సాగుతున్నాం పైనకి, ఎందుకంటే టికెట్స్ అయితే తీసుకోవాలి కదా. చూడండి పైనకైతే వెళ్తున్నాము. ఆల్రెడీ మా కొలీగ్స్ అంటే ఇద్దరు మా బ్రదర్స్ అయితే పైన టికెట్స్ తీసుకోవడానికైతే ఆల్రెడీ లైన్లో వేచి ఉన్నారనమాట. సో లైన్ అయితే చాలా పెద్దగా ఉన్నది. ఇంకా టికెట్స్ దొరుకుతాయా దొరకాయా అనే ఆలోచనలు అయితే మేము ఉన్నాము. మాకైతే అసలు దొరుకుతాయి అన్న నమ్మకం కూడా లేదు మాకు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ చైర్స్ మొత్తం పెట్టేసేసి లైన్ పెట్టేసి పోయి పడుకోరు అనమాట. ఒక్క చైర్కి మూడు టికెట్ అంటే ఒక్క పర్సన్కి మూడు టికెట్లు వెయ్యి రూపాయల చొప్పున వసూలు చేస్తారు అనమాట. ఇక్కడ ఒక్కరికి వెయ్యి రూపాయలు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనమైతే ముందుకైతే వెళ్తున్నాము. కౌంటర్ అయితే బంద్ ఉంది. చూశారు కదా ఎంతమంది అయితే ఇక్కడ జాగారం చేస్తున్నారంటే టికెట్స్ కోసము. ఈ యొక్క పద్ధతి అయితే నాకు అస్సలు నచ్చలేదు. ఎందుకంటే ఒక రాత్రి మొత్తం ఇక్కడ జర్నీ చేయడానికి మన సగం నిద్ర అంతా ఆపుకొని ఇక లైన్లో వేచి ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాధపడుతున్నారంటే ఇక్కడ జనాలు చాలామంది బాధపడుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ టికెట్ల కోసం అయితే బ్లాక్లో కూడా తీసుకుంటున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టికెట్కి వెయ్యి రూపాయల చొప్పున అయితే దానికి రెండు వేల రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారు అనమాట. సో అంటే పైసలు ఉన్నోళ్ళు పెట్టుకుంటారు, కాకపోతే పైసలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటిది? సో రోజుకి నూట నాలుగు మంది అంటే అందులో మేము కాబట్టి మాకు ఫస్ట్ గణపతి దర్శనం చేసుకున్నాం కాబట్టి దర్శనం వల్ల మేము ఎలాంటి విఘ్నాలు లేకుండా మాకైతే టికెట్లు అయితే ఇక్కడ దొరకడం లభించింది. మొత్తానికైతే శివాజ్ఞ లేనిదైతే మనకు ఏది దొరకదన్నమాట. మనకు శివాజ్ఞ రావడం జరిగింది. అదేవిధంగా మా యొక్క జర్నీ టికెట్స్ కానీ ఏవైనా కానీ ఎందులో ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఈ యొక్క శ్రీశైల దర్శనం యాత్ర అయితే మంచిగా చాలా అద్భుతంగా చేసుకుని అయితే బయటకు రావడం జరిగింది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క పులి కూడా ఇక్కడ చిన్న బొమ్మలాగా పెట్టారనమాట. సో అక్కడ నుంచి మేము టికెట్స్ లైన్ కట్టిన తర్వాత వాళ్ళు మా వాళ్ళు అక్కడ నుంచి రిటర్న్ నేరుగా రిటర్న్ వస్తున్నాము. వచ్చే దారిలో కాలభైరవుడు మనకి శివునికి ఇక్కడ కాలభైరవుడు కాపలుగా ఉన్నట్టుగా ఈ యొక్క స్టాచ్యూ అయితే ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం.
అందరికీ గుడ్ మార్నింగ్.
బాయ్.
ఈరోజు మనము రాత్రి శిఖరానికి మనము ఇష్టకామేశ్వరికి అయితే టికెట్లు బుక్ చేసుకోవడానికి వెళ్ళాం కదా, ఇప్పుడు టికెట్లు అయితే మనకు కన్ఫర్మ్ అయిపోయినాయి అనమాట. సో అందులో ఇప్పుడు మనం వాళ్ళని పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాము. సో పికప్ చేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అవుతాం. సో అప్పటి వరకు మనం అయితే ఇగో ఈ యొక్క వెహికల్లో అయితే వెళ్దాం. ఈ యొక్క వెహికల్ అయితే వెళ్తున్నాం అనమాట. సో అక్కడ వెనక కలుస్తాం మళ్ళీ.
ఇప్పుడైతే మా వాళ్ళు చాలా మా కోసం అయితే చాలా జాగారం అయితే చేసి టికెట్ అయితే సంపాదించడం జరిగిందన్నమాట. చాలా అద్భుతం అనమాట ఇక్కడ మనకి. ఎందుకంటే ఆ రాత్రి అంతా నిల్చొని నిద్రపోకుండా, కంటికి నిద్ర లేకుండా మా వాళ్ళు ఖచ్చితంగా టికెట్ అయితే తీసుకొని రావడం జరిగిందనమాట. సో మా అదృష్టంగా భావిస్తున్నాం ఇది టికెట్ దొరకడం. చాలామందికి దొరకక రిటర్న్ పోతారు అనమాట. ఇది రేపు కావాలంటే ఈరోజు తీసుకోవాలి, ఒక రోజు ముందే మనము ఈ యొక్క టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. కాబట్టి ఈ యొక్క ఆలయానికి వెళ్ళేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అనిపించింది. ఇక్కడ చూస్తుంటే మొత్తం రాత్రి మనం వెళ్ళాం కదా, రాత్రి వెళ్ళినప్పుడు అయితే చాలా అద్భుతంగా అనిపించింది రోడ్డు. కాకపోతే అది నేను వీడియోలు అయితే పెట్టడం జరగలేదు. సో మనం అది డైలీ వెళ్తున్నాము. ఇక్కడ మొత్తం బొందల గడ్డలు అయితే ఉన్నాయి, చాలామందికి తెలుసు. ఈ యొక్క రూట్లో అయితే బొందల గడ్డలు అయితే చాలా చూస్తున్నాను నేను. ఇంకో విధంగా చెప్పాలంటే నేను ఈ యొక్క బొందలగడ్డని తెలంగాణలో బొందలగడ్డ అంటారు, మరియు ఆంధ్ర లాంగ్వేజ్లో శ్మశాన వాటిక అంటారు అనమాట. చూస్తున్నారు కదా, ఈ యొక్క బొందలగడ్డలు అయితే అద్భుతంగా ఉన్నాయి. అక్కడ అరుణాచలంలో కూడా ఇలాగనే ఉంటాయి రోడ్డు పక్క పొంటే. సో మనమైతే మొత్తానికైతే ఈ యొక్క శిఖరానికి, శ్రీశైలం నుంచి శిఖరానికి అయితే దాదాపుగా పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రోడ్డు మలుపులు కూడా ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళాలి. సో నైట్ అయితే చాలా కష్టమే ఇక్కడ శ్రీశైలానికి అయితే నైట్ పూట జర్నీలు చేయొద్దు బైక్ పైన.
రాత్రి ఇష్టకామేశ్వరి ఆలయానికి మనం టికెట్ల కోసం వచ్చాం కదా. ఇగో ఇప్పుడైతే తెల్లారింది, మన వాళ్ళు పైన ఉన్నారు, వాళ్ళు వస్తారు ఇప్పుడు. ఇది బార్డర్ చెక్ పోస్ట్ ఇది. ఇక్కడ నాకు ఎండకైతే హెడేక్ వస్తుంది మస్తు. Thank you అది. సో మనం ఇప్పుడు రాత్రి ఇక్కడ టికెట్స్ బుకింగ్ చేసుకున్నాం కదా, అక్కడికైతే వెళ్తున్నా. ఈ దస్తి ఎందుకు వేసుకున్నారంటావా, ఇక్కడ ఎండ వచ్చేసి చక్కగా నా మీదకే కొడుతుంది అది, అందుకే వేసుకోవాల్సి వచ్చింది. బాగా హెడేక్ వస్తున్నది ఈ ఎండ వల్ల. సో వెనకైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లకైతే మొత్తం ఎంట్రీ అయిపోయింది అనమాట. ఇక్కడ రాత్రి పదకొండు అయిందంటే మొత్తం బంద్ అనమాట ఇక్కడక్కడ. సో మనమైతే ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడ టికెట్లు అయితే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు, తీసుకున్నారంట. సో వాళ్ళని పికప్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం. మరి నేను వాళ్ళు మనకు ఎదురవుతారా లేదా, నేను వాళ్ళ దగ్గరికి పోతున్నా ఇంకా. సో చాలామంది వెళ్తున్నారు అన్నమాట ఇక్కడ. ఇదే ఇక్కడ లోపలికి వెళ్ళాలి ఇప్పుడు. మన వాళ్ళు లోపల ఉన్నారు, మన వాళ్ళు టికెట్ తీసుకుంటున్నారు కౌంటర్లో. నాకైతే ఎండకేం కనిపిస్తలేదు. బాబులో సాధించిరా? తొమ్మిది గంటలకి రమ్మని చెప్పారు. మొత్తానికి అయితే వీళ్ళిద్దరు రాత్రి అంతా కూర్చొని సాధించారు అనమాట. ఇక్కడ నిద్ర లేక జాగారం చేస్తూ ఎనిమిది గంటలకు టికెట్లు ఇచ్చారు, సాధించినాం. మేమైతే స్నానాలు చేసుకున్నాము. ఇట్లా వరకు బ్రో అంతా తిరిగేం పోతాం, ఇట్లా దిగురు. ఇట్లా అయిపోయింది మొత్తానికైతే. ఇష్టకామేశ్వరి అమ్మవారి టికెట్లు అయితే సాధించినాం. ఈ మొత్తం అన్నిటికీ అనుమతి దొరికింది. వినాయకుడు విఘ్నాలు లేకుండా మాకైతే అనుమతి అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇటుకెళ్ళి సాధించుకొని ఇక వెళ్తున్నాం. ఇక మా వెహికల్ వచ్చేసి ఇక్కడ ముందర ఉన్నది.
రాజారు ఉంటే కొడుతుండే తిడుతుండే.